Hi all, welcome back to my channel. ఈ వేసవి కాలంలో తప్పకుండా తినాల్సినవి పెరుగు, మజ్జిగ. ఇవి మన బాడీకి ఎంతో ఇంపార్టెంట్ ఈ వేసవి కాలంలో. అందుకని ఈరోజు నేను ఫ్రూట్స్ అండ్ డ్రై నట్స్తో పెరుగన్నం ఎలా చేయాలో చూపించేస్తాను. ఫస్ట్ ఇక్కడ నేను ప్యాన్ తీసుకొని కొద్దిగా ఆయిల్, కొద్దిగా గీ రెండు హాఫ్ హాఫ్ వేసుకున్నా. వేసేసుకొని ఆవాలు వేసుకున్న. ఆవాలు మంచిగా చిట్లాక జీలకర్ర వేసుకుంటున్నా. ఇవి మంచిగా ఫ్రై అయ్యాక జీలకర్ర కూడా మంచిగా చిట్లాక నెక్స్ట్ 2 ఎండుమిర్చి వేసుకుంటున్నా. ఎండుమిర్చి ప్లేస్లో మీరు పచ్చిమిర్చి అయినా వేసుకోవచ్చు, టేస్ట్ చాలా బాగుంటుంది. అండ్ కరివేపాకు, అల్లం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకున్నా. తినేటప్పుడు అల్లం అలా మధ్యలో తగులుతుంటే చాలా అంటే చాలా బాగుంటుంది. తప్పకుండా వేసుకోండి అల్లంని. తర్వాత పోపు గింజలు. పోపు గింజలు ఎక్కువ మాడిపోవాల్సిన అవసరం లేదు, జస్ట్ అలా ఫ్రై చేస్తే చాలు, చాలా బాగుంటాయి. మనం ఫస్ట్ పోపు గింజలు వేసుకున్నామంటే ఎక్కువ వేగిపోవడం వల్ల అంత టేస్ట్ రాదు పెరుగన్నంకి, అందుకని ఇప్పుడు వేసుకుంటున్నా. ఉద్దిపప్పు, శనగపప్పు అవి కూడా కొంచెం ఫ్రై అయ్యాక ఇక్కడ డ్రై నట్స్ వేస్తున్నా. డ్రై నట్స్ వచ్చేసి పిస్తా, ఎండు ద్రాక్ష, గోడంబి, జీడిపప్పు ఇవి వేసుకొని మంచిగా ఫ్రై చేసుకుంటున్నా. ఇక్కడ మనకు ఎండు ద్రాక్ష అనేది బుడ్డలు బుడ్డలు కావాలి, అప్పటి వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు చూడండి, ఇక్కడ మంచిగా బుడ్డలు బుడ్డల్లాగా అయ్యాయి కదా. ఇలా ఇంతవరకు ఫ్రై చేసుకొని ఇప్పుడైతే నేను పసుపు పొడి వేసేసుకుంటున్నాను. పసుపు పొడి వేసి ఒకసారి మంచిగా ఫ్రై చేసుకోండి. ఇలా పసుపు పొడి వేసి మంచిగా ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందుగా పెట్టుకున్న రైస్ అనేది అప్పటికప్పుడు చేసుకున్నది కాదండి, నేను నైట్ రైస్ తీసుకుంటాను. నైట్ రైస్ని పొద్దున్న పెరుగన్నం చేస్తున్నా. చూడండి, నైట్ మిగిలిపోయిన రైస్ ఉంటుంది కదా, దాంతో చేస్తున్నా ఈరోజు నేను పెరుగన్నం. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇలా మా ఇంట్లో ఎప్పుడైనా మిగిలిపోయిన రైస్ ఉంటే దాంతో పెరుగన్నం అనేది మస్ట్ అండ్ should, చాలా బాగుంటుంది. ఆ అన్నంని మంచిగా ఇలాగా చేత్తో చిదుముకొని తర్వాత మనం వేసుకోవాలి. ఈ టైంలోనే మనం ఫ్లేమ్ అనేది ఆఫ్ చేసుకోవాలి, ఫ్లేమ్ అనేది ఉండకూడదు. ఆఫ్ చేసుకున్న తర్వాత ఈ రైస్ అనేది వేయాలి. రైస్ అనేది వేసేసాక అంతా నేను ఇక్కడ పెరుగు తీసుకుంటున్నా. పెరుగుని మంచిగా చిలుక్కోవాలి మజ్జిగలాగా, వాటర్ వేయాల్సిన అవసరం లేదు. కావాలంటే కొద్దిగా వాటర్ వేయాలి, ఎక్కువ వాటర్ వేస్తే అస్సలు టేస్ట్ ఉండదు. కొంచెం గడ్డగడ్డ పెరుగే వేసుకోవాలి. దాన్ని మంచిగా చిదుముకొని వేసుకున్నామంటే మంచిగా మిక్స్ అవుతుంది, గడ్డలు గడ్డలుగా లేకుండా మనకి. అందుకని నేను ఫస్ట్ బీటర్తో బీట్ చేసుకొని వేసుకుంటున్నా. తర్వాత ఉప్పు, ఆనియన్ కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు పచ్చి ద్రాక్ష ఉంటుంది కదా, దాన్ని అర్ధ ముక్కలుగా కట్ చేసుకోండి. మీ దగ్గర దానిమ్మకాయ ఉంటే కూడా వేసుకోండి, చాలా బాగుంటుంది పెరుగన్నంకి. ఒకసారి గ్రేప్స్ కూడా వేసుకొని ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది.
సూపర్ టేస్ట్ వస్తుంది అసలు. ఇవన్నీ వేసేసాక మంచిగా కలుపుకోవాలి. ఈ టైంలోనే మనకు పెరుగు అనేది సరిపోకపోతే ఇంకా కొద్దిగా పెరుగు వేసుకోండి. కొద్దిగా గొజ్జు గొజ్జుగా ఉండాలి, అంటే కొద్దిగా పెరుగు క్వాంటిటీ అనేది ఎక్కువ ఉండాలి, అప్పుడే చాలా బాగుంటుంది పెరుగన్నం అనేది. ఒకసారి ఇలాగ పెరుగన్నం చేసుకొని ఇలాంటి మట్టి పాత్రలో వేసుకొని ఒక 1 అవర్ అట్లా వదిలేసి తిన్నామంటే ఉంటుంది చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. అస్సలు ఇంకేం అవసరం లేదు ఈ వేసవికాలంలో. ఇదైతే మనకి ఇన్స్టెంట్గా బాడీని కూల్ చేసేస్తుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఇలాంటి సింపుల్ సింపుల్ రెసిపీస్ కోసం అయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, ఇన్ని ద్రాక్షలు పెట్టుకొని తింటే ఇంకెవరికైనా నచ్చకుండా ఉంటుందా? Thank you for watching.